బాలాషాహిబ్ దర్గా స్వర్ణల చెరువులో గుర్రపుడెక్క శుద్ధికి యంత్రం ప్రారంభం రొట్టెల పండుగకు విస్తృత ఏర్పాట్లు నెల్లూరు షాహిద్ దర్గాలో రొట్టెల పండుగను దృష్టిలో పెట్టుకుని స్వర్ణాల చెరువులో డెక్కను తొలగించేందుకు ప్రత్యేక యంత్రాన్ని మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ నారాయణ నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటన్ రెడ్డి శ్రీధర్ రెడ్డి సోమవారం ఉదయం ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే నెల ఆరో తేదీ నుంచి పదో తేదీ వరకు రొట్టెల పండుగను ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు ఈ పండుగ కుల మతాలకు అతీతంగా జరగడం ద్వారా దేశం నలుమూలల నుంచి లక్షలాది భక్తులు హాజరవుతారు ప్రతి ఏడాది వారి కోరికలు నెరవేరుతున్న నేపథ్యంలో భక్తుల సంఖ్య పెరుగుతోందని వారు పేర్కొన్నారు అందుకు అనుగుణంగా భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేపట్టినట్టు మంత్రివర్యులు తెలిపారు ఈ కార్యక్రమంలో అధికారులు మున్సిపల్ సిబ్బంది పెద్దలు టీడీపీ నాయకులు పాల్గొన్నారు ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ ఇప్పటికే భక్తులు వస్తున్నారు ప్రధానంగా ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో లక్షలాదిగా భక్తులు వస్తారు ఇందుకు సంబంధించి వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసేదానికి గౌరవ వర్యులు ఎంగూ నారాయణ గారు అదేవిధంగా గ్లాస్ వర్క్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు ఈ యొక్క దర్గా కమిటీ చైర్మన్ ఖాదా బోర్ష గారు అందరం కలిసి కమిష్టిగా అన్ని ఏర్పాట్లు కూడా చేసాం ఉద్యోగస్తులకి ఎలాంటి బంధువులను అంటే జూలై ఒకటో తేదీ సాయంకాలం ఐదు గంటలకి ఇదే బారాసాహిబ్ దర్గా ఆవరణలో గౌరవ మంత్రి నారాయణ గారు బక్పూర్ చైర్మన్ అజీజ్ గారి సమక్షంలో బారాసాహిబ్ దర్గా కమిటీ నూతన అధ్యక్షుడిగా కాదర భాష ఆ యొక్క ఉపాధ్యక్షులు ఆర్గనైజ్ సెక్రటరీలు సెక్రటరీలు సభ్యులు ఉంటుంది రేపు సాయంత్రం ఆరు గంటలకి విజయ దొరికీ స్వర్ణాల చెరువు పక్కన రొట్టెల పండుగ అంటే ఇది ఎంతో ఫేమస్ పక్క నెల్లూరు కార్పొరేషను అలాంటి నెల్లూరు జిల్లానే కాకుండా పక్క జిల్లాలే కాకుండా అనేక రాష్ట్రాల నుంచి అనేక దేశ విదేశాల నుంచి భక్తులు వస్తారు ఈ రెండెలపై రొట్టెల పండుగ తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ అనేక ఆయన ఫెసిలిటీస్ క్రియేట్ చేశాం చక్కటి ఘాట్ కట్టాము కొన్ని రూమ్స్ కట్టాము టాయిలెట్స్ ఫెసిలిటీ రోడ్డు ఇలా అనేక చేశాం తర్వాత ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధర్ రెడ్డి గారి వల్ల అనేక డెవలప్మెంట్స్ ఫర్దర్గా చేయడం జరిగింది చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇరవై యాక్చువల్గా ఇక్కడ భక్తులు పెరుగుతున్నారంటే నమ్మకం ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారు అది జరుగుతుందని జరిగితేనే నమ్మకం జరగకుండా నమ్మకం ఉంది అయితే అదేవిధంగా ఇక్కడ ఫెసిలిటీస్ కూడా అనేకమైన అధికారులు స్థానిక ఎమ్మెల్యే గారు చాలా జాగ్రత్తగా చేస్తున్నారు ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఏర్పాట్లని దాదాపు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినాయి ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది